శ్రీమతి నమ. నేను రాజు కంది. ఇదేనండి మా ఊరు, పేరు గుండారం. పండగ వస్తే చాలు మా ఊరి వాతావరణమే మారిపోతుంది. పోచమ్మకు మొదటి బోనం తీయకుండా మేము ఏ పని చేయం. మా ఊరికి పండగ వచ్చినా కష్టం వచ్చినా ముందుగా మొక్కేది మేము ఆ పోచమ్మకి. ఈరోజు పోచమ్మకు మొదటి బోనం తీస్తున్నాం, మీరు చూడండి. గత పదిహేను ఇరవై రోజులుగా మనందరికైతే వినబడుతున్న మాట ఒకటే, శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర మరి మేడారంలో ఎంత ఘనంగా అయితే జరుగుతుందో మీ అందరికీ ఎరికే. ఒకప్పుడు వందల మందితో స్టార్ట్ అయిన జాతర తర్వాత వేలకు చేరుకుంది, తర్వాత లక్షలకు చేరుకుంది. ఇప్పుడు లక్ష దాటి దాదాపుగా కోటి మంది భక్తులతోనైతే కలకలలాడుతుంది. అట్లనే మా ఊళ్ళో కూడా మేము శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరనైతే ఎంతో ఘనంగా చేసుకుంటాము. ఏ చిన్న పండుగ అయినా సరే పోషమ్మకైతే బోనం తీయకుండా ఎటువంటి పని అయితే మొదలు పెట్టము. ఇక ఈరోజైతే బిడ్డైనటువంటి సారలమ్మ అట్లనే గోవిందరాజులనైతే గద్దెకు తీసుకొచ్చే కార్యక్రమం అయితే ఉంటుంది. ఇక పోషమ్మకైతే మొదటి బోనం తీసిన తర్వాత నెక్స్ట్ జరిగే కార్యక్రమం అయితే అదే. వీలైతే ఆ ఆ వీడియోని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే పోషమ్మ బోనాల వీడియో అయితే చూడండి.
ఎవరు?
అవసరం లేదు.
ఇట్లా ఎత్తరని తెలియదు నాకు ఎప్పుడు పట్నం. ఏ మత్తు పసుపు ఏది ఇంకొక ఇక్కడ.
చిలక నవ్వు
నవ్వురా చూసి.
కట్నం పెడితే నవ్వు మంచిగా నవ్వు. అద్దం మీద వెయ్యి రూపాయలు పెట్టుర్రి.
చూసినావా అమ్మా, నువ్వు వేసిన పట్టణానికి ఏం లేదు, అర్థానికి వచ్చింది.
అద్దం మీద వెయ్యి రూపాయలు పెట్టాలి అంతేగా అన్న? అద్దం మీద వెయ్యి రూపాయలు.
ఆగు ఆగు.
Ladies and gentlemen.